Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు కూడా మనం 2 వెరైటీస్ చూడబోతున్నామండి. ఎందుకు 2 వెరైటీస్ అంటే మనం ఏవైనా 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అని చెప్తున్నాం కదా. ఒకటే వెరైటీ చూపించి అందులోనే ఒకటే క్వాలిటీ ఒకటే ఫ్యాబ్రిక్లో రెండు రకాలు రెండు సారీస్ తీసుకోండి అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఏవైనా 2 వెరైటీస్ చూపిస్తే కనుక రెండు నచ్చితే అవి తీసుకుంటారన్న ఉద్దేశంతో మేము 2 వెరైటీస్ చూపిస్తున్నాం. ఓకే, ఇక్కడ నంబర్ ఉంది కదా 9697999956, ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ అలాగే వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై అనేది ఇస్తారు. శారీస్ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి, అందుకోసం అని చెప్పేసి మీరు కొంచెం ఎక్కువ లేట్ చేయకుండా ఎక్కువ ప్రొలాంగ్ అవ్వకుండా చాటింగ్ అనేది స్వీట్ అండ్ షార్ట్ లాగా చక్కగా మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ కావాలో ఆ శారీ ఇలా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. దాని కింద మీరు చెప్పాల్సింది ఏంటి అంటే శారీ సైడ్లో పెట్టండి, మేము అమౌంట్ పే చేస్తున్నాం పక్కన పెట్టండి అని చెప్పండి. ఓకే, ఆ తర్వాత మీ అడ్రస్ ఇచ్చేయండి. మా వాళ్ళు మీ మెసేజ్ ఓపెన్ చేయగానే మీరు ఆల్రెడీ ఉంటే పే చేస్తాం పక్కన పెట్టండి అని చెప్పారు కాబట్టి క్లియర్గా ఉంది కాబట్టి ఆ శారీ ఉంటే పక్కన పెట్టేస్తారు. పెట్టేసి మీకు పే చేయండి అని చెప్తారు. 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెడితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. మావి 2 నెంబర్స్ ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ నెంబర్కి పే చేసినా పర్వాలేదు, ఇక్కడ ఈ నెంబర్కి పే చేసినా పర్వాలేదు. మీరు ఫస్ట్ ఏ నెంబర్కి అయితే శారీ గురించి అడుగుతారో, మీరు ఏ నెంబర్కి పే చేసినా కూడా మీరు ఎప్పుడైతే ఫస్ట్ ఏ శారీ గురించి ఏ నెంబర్కి అడుగుతారో ఆ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. వాళ్ళకి పే చేసినా పర్వాలేదు, కానీ స్క్రీన్ షాట్ మాత్రం ఒక్క చోట మాత్రమే పెట్టండి, రెండు చోట్ల పెట్టొద్దు. ఓకే, అప్పుడు మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఈవినింగ్ కల్లా ప్యాక్ చేసి మీకు ఆ ఫోటో పెడతాము. ఆ ఫోటో పైన మీకు ఒక డేట్ వేస్తాం చూడండి. ఆ డేట్ నుంచి మీకు 5 వర్కింగ్ డేస్ AP and Telangana అయితే వచ్చేస్తుంది. అది కూడా డిటీడీసీ అయితే వచ్చేస్తుంది 5 వర్కింగ్ డేస్లో. పోస్టల్ అయితే మాత్రం 10 to 12 days అయితే పక్కాగా పడుతుందండి. దానికి మీరు విల్లింగ్ అయితేనే మీరు ఆర్డర్ అనేది చేసుకోండి. పోస్టల్ అయితే మినిమం 10 to 12 days పడుతుంది. ఈ లోపే వచ్చేయచ్చు, చెప్పలేమన్నమాట. అది క్లారిటీగా చెప్తున్నా క్లియర్గా. ఇన్ కేస్ మీకు పోస్టల్ సర్వీస్ కావాలి అంటే మాత్రం మాకు పోస్టల్కి పంపించండి, డిటీడీసీకి లేదు అని చెప్పండి. ప్రతి ఆర్డర్లో కూడా చెప్పండి. ఆల్రెడీ మేము పంపించాం కదా, ఆల్రెడీ వాళ్ళకి తెలుస్తుందిలే అని అనుకోకుండా, ఎందుకంటే చార్ట్ క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఎవరికి పోస్టల్ ఎవరికి డిటీడీసీ అనేది తెలీదు. సిస్టర్ చెప్పకపోతే కనుక ఆ డిటీడీసీకి అందరికీ పంపించేస్తాం. పర్టికులర్గా కావాలి అంటే మాత్రం పోస్టల్ అని మెన్షన్ చేయండి. ఓకే, ఇది మనకి గ్లాస్ కోరా సారీస్ అండి. చాలా స్టైలిష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా కూడా ఉంటాయి. శారీ లుక్ చూడండి మీకు ఎట్లా ఉందో. మరూన్ రెడ్ కలర్, పైన ఒక సిల్వర్ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఇది రెడ్ కలర్ మీద బోర్డర్ ఇచ్చారు. ఇక్కడ మనకి మరూన్ రెడ్ కలర్ వచ్చింది. ఓకే, మళ్ళీ సెకండ్ వైపు బోర్డర్ చూస్తే 3 లైన్స్తో సిల్వర్ కలర్ బోర్డర్ ఇచ్చారు. మీకు ప్రింట్ పోతుంది అనే భయం అస్సలు లేదు, అసలు ఉండొద్దు. ఎందుకంటే 200% గ్యారంటీ అనమాట. అంత బాగుంటుంది క్లాత్ కూడా. కాకపోతే మనకి కోరా గ్లాస్ శారీ, ఇది మనకి పళ్ళు పార్ట్.
ఓకే, ఇన్ కేస్ మీకు నేను సింగిల్ లేయర్ మీదే వేసుకుని చూపిస్తున్నాను సారీ అనేది. మీరు చూడండి, ట్రాన్స్పరెన్సీ అయితే నాకైతే ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఇది మొత్తం కూడా ప్రింటెడ్ మోడల్ వచ్చింది కాబట్టి. ఒకవేళ మీకు అలా అనిపించింది అనుకోండి, మీరు జస్ట్ స్టెప్స్ పెట్టుకుంటారు. అందరూ ఇట్లా అయితే వేసుకుని తిరగరు కదా, జస్ట్ స్టెప్స్ పెట్టుకుంటారు, మీకు కంఫర్ట్ ఉంటుంది. స్టెప్స్ పెట్టుకుంటే వదిలేస్తే దాన్ని పట్టుకుని తిరగాల్సి వస్తుంది కాబట్టి. ఆల్మోస్ట్ తక్కువ రేట్ సారీసే కాబట్టి అందరూ స్టెప్స్ పెట్టుకుంటారు, నీట్గా కంఫర్టబుల్గా ఉంటుంది జర్నీస్కైనా ఇంట్లో వర్క్ చేసుకోవడానికైనా ఇలా ఉంటుంది. అస్సలు ఎక్కడ కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు. ఈ సారీకి బ్లౌజ్ చూపిస్తా, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ శారీ కలర్లోనే బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. టూ వెరైటీస్లో ఒకటి కళ్యాణి కాటన్స్ చూపిస్తానండి. కళ్యాణి కాటన్స్ కూడా మన దగ్గర చాలా రీజనబుల్ రేట్ ఉన్నాయన్నమాట. అందులో కూడా నేను ఒక శారీ అనేది కట్టుకుని చూపిస్తాను. మా ఈ శారీ ఒకటి తీసుకురా, నేను ఒకసారి హైట్ చూపించేస్తాను మళ్ళీ వెయిట్ చేసే బదులు. దీని హైట్ చూడండి ఎంత ఉంది అనేది. వెయిట్ అనేది నేను మిగిలిన శారీస్ చూపిస్తాను కదా, అప్పుడు చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు అండి, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ మీరు హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది అని మా పిల్లల్ని అడిగినా కూడా వాళ్ళు చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఆర్డర్ తీసుకోవడానికి మాత్రం బాగా అలవాటు ఉంటుంది. ఇంత హైట్ వచ్చిందండి. నా హైట్ వచ్చేసి 5.4. సో మీ హైట్ మీరు ఎంత ఉంటారు అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీకు ఈ హైట్ సరిపోతుందా లేదా అనేది మీరు చూసుకోండి. ఓకే, మిగిలిన శారీస్ అన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద క్లియర్గా చూపిస్తాను. కానీ మీరు చేయాల్సింది ఒకటి, కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి నావీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్ మ్యాచ్ చేశారు. శారీ కట్టుకుంటే మీకు లుక్ ఇలా ఉంటుంది. శారీ డిజైన్ అనేది ఇప్పుడు మీకు క్లియర్గా కనిపించేలాగా మ్యాట్ మీద చూపిస్తాను. చక్కగా మనకి ప్యారెట్స్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు ఇలా వచ్చింది. గ్లాస్ కోరా శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు వెయిట్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వెయిట్ ఎంత ఉంది అనేది కూడా నేను చెప్తాను మీకు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఇన్ కేస్ నేను శారీకి నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకునేంత టైం ఇవ్వకపోతే శారీ ఫోటో పెట్టండి, దాని కింద శారీ నెంబర్ 2 అని పెట్టండి. శారీ నెంబర్ 3 మెహందీ గ్రీన్ కలర్లో లైట్ కలర్ అండ్ డార్క్ కలర్లో వచ్చింది. శారీ నెంబర్ అయితే 3 నెంబర్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది. డిజైన్ ఆల్రెడీ మీకు తెలుసు, మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తా. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది టోటల్ శారీ లుక్. దీని తర్వాత కళ్యాణి కాటన్స్లో వీడియో అనేది అదే సారీ దీనిలోనే కంటిన్యూ చేస్తాను, అది కూడా చూడండి మిస్ అవ్వకుండా. బోర్డర్స్లో పైన ఏమో single line silver colour border, కిందేమో 3 లైన్స్ బోర్డర్ ఇచ్చారు. శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, రేట్ కూడా చాలా రీజనబుల్. 2 శారీస్ తీసుకుంటే free shipping. Sari number 3. Sari number 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి 2 సైడ్స్ లైట్ కనకాంబరం and peach colour mixed colour border ఇచ్చారు. మధ్యలో మాత్రం మనకి ఇది గ్రేప్ కలర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే ఇది. శారీ ఇప్పుడు నేను మీకు ఇలా పెడతాను చూడండి.
ఇదిగోండి, ఇది రియల్ కలర్ మీకు కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మీకు టోటల్ లుక్ ఇది. మొత్తం శారీ అంతా ఇట్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు పీచ్ కలర్లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. గ్లాస్ కోరా శారీస్ ఇవి. ఇప్పుడు నేను మీకు వెయిట్ చూపిస్తాను. జీరోతో ఉందా ఒకసారి చూపించు. జీరోతో ఉంది. ఎంత వచ్చింది?
354.
354 గ్రామ్స్ అంటే 355 గ్రామ్స్ వేసుకోండి శారీ వెయిట్ అది. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఆల్రెడీ హైట్ చూపించేశాను అండ్ శారీ వెయిట్ కూడా చూపించాను.
55.
355 గ్రామ్స్ అండి. ఈ శారీ నెంబర్ వచ్చేసి 4. శారీ నెంబర్ 5 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. పైన మనకి లైట్ గ్రీన్ కలర్, ఇక్కడ మనకి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. మళ్ళీ సెకండ్ వైపు బోర్డర్ మాత్రం 3 లైన్స్ బోర్డర్ వచ్చింది. ఓకే, ఆల్రెడీ చెప్పేశాను, కాకపోతే మళ్ళీ జస్ట్ మధ్యలో నుంచి చూసే సిస్టర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసమని చెప్తున్నాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం పార్సిల్ మీరు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ వీడియోలో కనిపిస్తుంది కదా అండి, ఆ వీడియో మాకు పంపిస్తే కనుక ఆ డ్యామేజ్ చూసి మేము శారీ అనేది రిటర్న్ తీసుకుంటాము. కంపల్సరీ వీడియో ఉండాలి. వీడియో లేకుండా మేము శారీ రిటర్న్ అయితే తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ప్రతి ఒక్కరూ కూడా పార్సిల్ రాగానే చక్కగా వీడియో తీసుకోండి. శారీ నెంబర్ 6. ఇది మనకి ఈ డిజైన్లో ఈ వెరైటీలో లాస్ట్ శారీ అండి. అంటే 6 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది శారీ బేస్ వచ్చేసరికి black and navy blue colour mixed colour లాగా వచ్చిందండి. ఇక్కడ చూస్తే బోర్డర్స్లో మాత్రం మనకి పికాక్ బ్లూ అనేది కనిపిస్తుంది. శారీలో మనకి ఇట్లా ప్యారెట్స్ని డిజైన్ చేశారు, కలర్ఫుల్గా ఉంటుంది. ఇది మనకి కోరా గ్లాస్ శారీ, గ్లాస్ కోరా శారీ ఏదైనా మనం చెప్పొచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఆల్రెడీ వెయిట్ అనేది మేము చెప్పేశాము, 355 గ్రామ్స్ అయితే వెయిట్ ఉంది. అండ్ హైట్ కూడా మేము స్టార్టింగ్లోనే చెప్పేశాం కాబట్టి మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ వెరైటీ అయిపోయింది కదా, ఇంకొక వెరైటీ చూపిస్తాను అన్నాను కదా, కళ్యాణి కాటన్స్లో చూపిస్తాను. అది కూడా ఎండింగ్ వరకు చూడండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. చక్కగా రెండు వీడియోస్ చూడండి. మాది ఇంకొకటి డైలీవేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో ఎప్పుడు మనకి జార్జెట్స్కి సంబంధించినటువంటివి ఎక్కువ వీడియోస్ చేస్తాము. ఇంకా ఎప్పుడైనా మనకి రీజనబుల్ రేట్లో ఫ్యాన్సీ శారీస్ ఉన్నా కానీ మనకి 700 బిలో అట్లా ఆ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాము. సో అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఒక చీర ఇక్కడ ఒక చీర తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి వస్తుంది. అలాగే షిప్పింగ్ ఛార్జ్ ఎంత అనేది కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ మీరు చాలా మంది అడ్రస్ స్టార్టింగ్లో పెట్టట్లేదు, వాళ్ళకి ఎంత చెప్దాము అంటే లోకల్ హైదరాబాద్ అయితే కనుక 60 రూపీస్ అండి. మీరు కొరియర్ ఛార్జ్ పే చేయాల్సింది ఒక శారీకి 60 రూపీస్. ఏపీ అండ్ తెలంగాణకి 80 రూపీస్. అదర్ స్టేట్స్కి మేము తీసుకునేది 100 రూపీస్ కొరియర్ ఛార్జ్ అయితే ఇది. 2 శారీస్ అయితే ఇంకా మీరు అసలు పే చేయాల్సిన అవసరం లేదు, అది మీకు తెలుసు. ఇంకా 2 శారీస్ గురించి మనం టోటల్గా మర్చిపోదాం. ఓకే, కొరియర్ అమౌంట్ ఎంత అనేది కూడా అడగొద్దు, వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. శారీ నెంబర్ వచ్చేసి 6. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. కళ్యాణి కాటన్స్ లో రకరకాల డిజైన్స్ ఉంటాయండి, ఒకటే డిజైన్ కాదు కళ్యాణి కాటన్స్ అనేది. ఓకే, ఈ సారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్. కళ్యాణి కాటన్స్ లో మనం చూస్తున్నాం. చాలా మంది పబ్లిక్ లో కమెంట్స్ లో చెప్పారు కళ్యాణి కాటన్స్ చేయండి అని చెప్పేసి. బాగుంటుంది ఇది. పర్ఫెక్ట్ గా కనుక మనం స్టెప్స్ పెట్టుకుని స్మాల్ స్టెప్స్ తో చక్కగా ఇలా దిగితే కనుక చాలా మంచిగా ఉంటుంది అనమాట. స్నాప్స్ కైనా కూడా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, స్టిఫ్నెస్ అసలు ఉండదు. ఓకే, పైన బోర్డర్ చూడండి, మనకి కంచి పట్టు కొంచెం వీవింగ్ స్టైల్ ఉంటాయి కదా, వీవింగ్ స్టైల్ శారీస్, అలా నేత శారీస్ అంటారు కదా, ఆ టైప్లో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. ఇది 2 సైడ్స్ కూడా ఆరెంజ్ అండ్ పింక్ కలర్ లాగా మనకి బోర్డర్ అనేది యాడ్ చేశారు. ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్. ఓకే, మధ్యలో చూసినట్లయితే కనుక ప్లస్ లాగా డిజైన్ వచ్చింది. మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ ఏంటి, గ్రేప్ కలర్ వచ్చింది, దానికి ప్లస్ లాగా డిజైన్ ఉంటుంది. వెనక ఇలా వస్తుందండి, ఎందుకంటే ఇది కట్ చేయడానికి ఉండదు. ప్లస్ లాగా అంటే ఇంత చిన్నది కదా, మళ్ళీ ఆ దారం మూడు వచ్చేస్తుంది. సో వెనకాల మొత్తం కంటిన్యూగా ఇలా ఉంటుంది. మొత్తం వీవింగే కానీ ఎక్కడా ప్రింట్ అనేది ఉండదండి అసలు. మొత్తం చూడండి శారీ అంతా కూడా ఎంత మంచిగా. కుచ్చిళ్ళు కూడా నేను పెద్దగా సెట్ చేసుకోలేదు, నార్మల్గా నేను సింగిల్గా ఇలా కట్టుకుని వచ్చేసాను. మామూలుగా కాటన్స్ కానీ స్టిఫ్ మెటీరియల్స్ కానీ ఎలా మెయింటైన్ చేస్తారు, ఒకరు పట్టుకొని ఇలా కొంచెం కుచ్చిళ్ళంతా నీట్గా ఇలా ఐరన్ చేసినట్లు అలా పట్టుకుని ఇట్లా లాగుతూ ఉంటారు కదా. దీనికి అసలు ఏమీ అవసరం లేదండి, ఎంత నీట్గా అంటే అంత నీట్గా కనిపిస్తుంది మనకి శారీ. రఫ్ అండ్ టఫ్ వన్ మినిట్లో కట్టుకుని వచ్చేసాను నేను శారీని. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది ఈ స్టైల్లో. ఓకే, ఎల్లో గ్రీన్ అండ్ మనకి మరూన్ కలర్ లాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి అంటే కనుక మీరు వేరే కలర్ ఇలా ఆరెంజ్ కలర్ లాగా కుట్టించుకోండి. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఏంటంటే ఇది ఏదైతే మధ్యలో కనిపిస్తుందో మనకి ఇది రన్నింగ్ బ్లౌజ్ అనేది ఈ శారీకి ఇచ్చేసారు. ఇప్పుడు నేను ఈ శారీ హైట్ ఎంత ఉంది అనేది ఒకసారి చూపిస్తాను. సేమ్ కలర్ శారీ నేను చూపిస్తున్నాను. ఇలా సేమ్ కలర్ కాదా? కాదు, సేమ్ కలర్ కాదు, వేరే కలర్ ఇది. ఓకే చూడండి, హైట్ నాకు ఇక్కడ వరకు వచ్చింది, కింద వరకు చూపించమా. మళ్ళీ నేను పైకి లిఫ్ట్ చేశాను అనుకుంటారు కదా, కింద నుంచి నేను టచ్ చేశాను ఫ్లోర్కి, పై వరకు ఇక్కడికి వచ్చింది. నా హైట్ వచ్చేసి 5.4 అండి. ఓకే, నేను దీని వెయిట్ ఎంత ఉంటుంది అనేది వీడియోలో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే హైట్ వెయిట్ ఎంత ఉంది, కొరియర్ ఛార్జ్ ఎంత, అన్ని డీటెయిల్స్ కూడా మీకు మొత్తం తెలుస్తుంది. మళ్ళీ మీరు మా పిల్లల్ని మీరు వాట్సాప్లో అడిగినా కూడా వాళ్ళు ఆన్సర్ అయితే చేయలేరు, ఎందుకంటే వాళ్ళు ఆర్డర్స్ దగ్గర ఉంటారు, మేము షూట్ దగ్గర ఉంటాం, వాళ్ళకి ఇవన్నీ డీటెయిల్స్ తెలియదు అండి. అందుకనే ఫుల్ డీటెయిల్స్ అనేది కొరియర్ అమౌంట్ ఎంత అనేది అనే దగ్గర నుంచి మొత్తం ఫుల్ డీటెయిల్స్ మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ దీంట్లో ఉన్న కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మ్యాట్ మీద పెట్టి క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఓకే, శారీ నెంబర్ 8 బ్లూ కలర్లో మనం శారీ అనేది చూస్తున్నాము. శారీ వచ్చేసి మనకి టోటల్ ఇలా ఉంటుందండి. కట్టుకుంటే ఎట్లా ఉంటుందని ఊరికి జస్ట్ ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మధ్యలో అంతా అండి సేమ్ శారీ అంతా ఇలాగే వస్తుంది. ఓకే, ఇక్కడ బోర్డర్స్ కూడా కలర్ ఇలాగే ఉంటుంది దగ్గర దగ్గరగా. కొంచెం ఇక్కడ ఉన్న ప్యాటర్న్ ఏదైతే ఉందో, ఇక్కడ స్మాల్ లైన్, ఇక్కడ బిగ్ లైన్, ఇక్కడ లైన్స్ ఇలా ఇచ్చారు కదా, అది కొంచెం చేంజ్ అవుతూ ఉండొచ్చు కొన్ని కొన్ని శారీస్లో. అంటే నేను చూపించే శారీ ఓకే, ఏదైనా 1 or 2 శారీస్లో అలా కూడా ఉంటుంది. మీరు ఇన్ కేస్ ఈ కలర్ కాంబినేషన్ మీరు లాంగ్ నుంచి చూస్తే ఎలా ఉంది, సేమ్ అలాగే వచ్చేస్తుంది. కొన్ని శారీస్ ఏదో 1 or 2 saris మాత్రం అలా ఉన్నాయి, అలా కూడా రావచ్చు. అది కూడా మీరు ఒకటి ఏదైనా ఉంటే చూపించగలవా జస్ట్ బోర్డర్ చేంజ్లో? నేను మళ్ళీ ఇది ఈ సారీ చెప్పేసిన తర్వాత మీకు చూపిస్తానండి. జస్ట్ బోర్డర్ చేంజ్ అనమాట, కొంచెం కలర్ సేమ్ అలాగే వస్తుంది. అది నేను వేరే దాంట్లో చూపిస్తాను మీకు. పళ్ళులో ఇలా వచ్చింది, పెద్ద లైన్స్లో వచ్చింది. ఇక్కడ పళ్ళులో ఎలా వచ్చిందండి నా శారీకి చూసారు కదా, చిన్న లైన్స్ ఇచ్చారు. ఇట్లా కలర్స్ అయితే అవే కలర్స్ ఉంటాయి, కాకపోతే మనకి జస్ట్ ఇక్కడ బిగ్ లైన్స్, ఇక్కడ స్మాల్ లైన్స్ అలా వచ్చింది కదా, అలా మాత్రమే తేడా ఉంటుంది. మిగిలిన శారీ పార్ట్ మొత్తం కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. నేను చెప్పాను కదా దీనికి బ్లౌజ్ అనేది సపరేట్గా ఏం రాలేదు అండి, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వద్దు అనుకుంటే కనుక మీరు కట్ చేసుకోవాలా బ్లౌజ్ కోసం వద్దా అనేది అది మీరు డిసైడ్ అవ్వాలి. వద్దు అనుకుంటే కనుక కుచ్చుళ్ళు ఇంకా ఎక్కువ వస్తాయి, అప్పుడు మీరు కాంట్రాస్ట్ కలర్ ఏదైతే బోర్డర్లో ఉందో ఈ కలర్లో మీరు బ్లౌజ్ అనేది కుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఈ కలర్కి నేను నా దగ్గర ఉన్న ఆ బ్లౌజ్ని మ్యాచ్ చేశాను కదా ఇలా కాంట్రాస్ట్ లుక్ కోసం, మీరు కూడా అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, నేను అలా చిన్న బోర్డర్ చేంజ్లో ఇంకేమన్నా ఉంటే కనుక జస్ట్ ఒకసారి చూపిస్తాను, అంటే ఒకటే కలర్లో చూపిస్తాను, అప్పుడు మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 8. శారీ నెంబర్ 9. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. నేను బోర్డర్ చేంజ్ కొంచెం వేరియేషన్ అని చెప్పాను కదండి, అది ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే బిగ్ లైన్స్తో అయినా రావచ్చు మనకి శారీ, ఇదే కలర్ కాంబినేషన్లో బిగ్ లైన్స్ అయినా రావచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి స్మాల్ లైన్స్ అయినా రావచ్చు అనమాట. అది ఒక్కటే కొంచెం వేరియేషన్ ఉంటుంది, కానీ ఏదైనా సరే శారీ లుక్ మాత్రం టోటల్గా మనకి ఇలాగే వస్తుంది ఫుల్. కొన్ని అట్లా వచ్చాయి, కొన్ని ఇలా వచ్చాయి, అంతే తేడా. అది కూడా చూపిస్తున్నాను. స్మాల్ లైన్స్లో ఉన్న శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది శారీ నెంబర్ 9 అండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ సారీ వెయిట్ ఎంత ఉందో కూడా చెప్తాను. కళ్యాణి కాటన్స్, అసలు క్లాత్ మాత్రం మనకి స్ట్రాంగ్గా చక్కగా ఇచ్చారు. మనకి నార్మల్ వాషే చేసుకోవచ్చు, డ్రై వాష్లు గట్రా కూడా ఏం అవసరం లేదు, ఇంట్లో వాష్ చేసేసుకోవచ్చు. కాకపోతే కాటన్స్ టైప్ శారీస్ కాబట్టి కొంచెం మీరు ఐరన్ చేయించుకుంటే బాగుంటుంది. కట్టుకుంటే మాత్రం లుక్ మాత్రం చాలా చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ వేసుకోవచ్చు, ఏదైనా అకేషనల్లీ వేసుకోవచ్చు, ట్రావెలింగ్ టైంలో కూడా వేసుకోవచ్చు. అంత కంఫర్టబుల్గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్, అంతే కంఫర్టబుల్గా ఉంటుందండి. రేట్ కూడా పెద్ద కాస్ట్ ఏమీ కాదు. శారీ నెంబర్ అయితే 9 నెంబర్.
శారీ నెంబర్ 10, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. మరూన్ కలర్కి ఆరెంజ్ కలర్ బోర్డర్స్తో ఇచ్చారు. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఓకే, శారీలో మనకి టోటల్గా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. పళ్ళు అండ్ శారీ అంతా ఒకటే చోట పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి బిగ్ లైన్స్తో పళ్ళు ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ ఇంకా నేను చూపించినా చూపించకపోయినా కూడా మీరు డిసైడ్ అయితే అయిపోండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అని చెప్పేసి. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇది వెయిట్ ఒకసారి చూపిస్తాను. జీరో వచ్చిందా లేదో చూడమ్మా. వచ్చిందా? ఇది మనకి దీంట్లో పేపర్ కూడా ఉందండి, మందమైన పేపర్ కూడా ఉంది. మీకు సౌండ్ వినిపిస్తుందా? చాలా మందంగా ఉంటుంది పేపర్. దాని వెయిట్ కూడా మనం మరి పెట్టేస్తున్నాము. మందపాటి పేపర్ ఇస్తారు, చాలా మందం ఉన్న పేపర్. ఎంత వచ్చింది?
549.
549 గ్రామ్స్ వచ్చిందండి. అంటే 550 గ్రామ్స్ ఉంటుంది. కానీ దీంట్లో పేపర్ వెయిట్ కూడా చాలా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, పేపర్ వెయిట్తో కలిపి నేను చెప్తున్నాను, 550 గ్రామ్స్ ఉంది. అది తీసేస్తే మనకు ఒక 70 గ్రామ్స్ పైననే తగ్గొచ్చు. అంటే మనకి హాఫ్ కేజీ బిలోనే ఉంటుంది శారీ వెయిట్ అయితే. ఇది శారీ నెంబర్ 10. శారీ నెంబర్ 11, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్కి బోర్డర్ కలర్స్ కొంచెం చేంజ్ అయ్యాయండి. ఇంతకు ముందు ఉన్నటువంటి శారీ కూడా బాటిల్ గ్రీన్ కలర్ ఒకటి చూపించాను ఈ వీడియోలో. దానికి దీనికి మనకి కొంచెం బోర్డర్స్ చేంజ్ ఉన్నాయని చెప్పేసి కలర్ ఒకటే అయినా కూడా మళ్ళీ మేము సపరేట్ నంబర్ ఇచ్చామన్నమాట. ఇది మనకి పళ్ళు part, blue and maroon colour combination. ఇది మనకి బ్లౌజ్ అనేది సేమ్ రన్నింగ్ బ్లౌజే వస్తుంది. టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. Sari number 11. Sari number 12, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, ఇది మనకి గ్రేప్ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. మీరు గమనించారో లేదో, నేను కట్టుకున్న శారీ కలర్ కూడా ఇదే కలర్ శారీ అండి. కాకపోతే నేను కట్టుకున్న శారీకి బోర్డర్స్ వచ్చేసరికి ఆరెంజ్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ బోర్డర్స్ అనేది ఇచ్చారు. శారీ మీకు టోటల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. నేను కట్టుకున్న శారీకి ఇది రెండు కనిపించేలాగా పెట్టమ్మా, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. Same, okay, just green colour borders ఇచ్చారనమాట. దీనికి సపరేట్ నెంబరే కాబట్టి మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆరెంజ్ బోర్డర్ ఇస్తారా గ్రీన్ బోర్డర్ ఇస్తారా అని చెప్పేసి. ఇక్కడ మాత్రం మనకి గ్రీన్ కలర్తో ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ అనేది same as it is blouse. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటి కొంచెం తేడా అంటే సిల్వర్ లైన్ వచ్చింది. కొంచెం దగ్గరగా చూపించు. సిల్వర్ కలర్ వైట్ లైన్ కూడా వచ్చింది. ఇక్కడ వైట్ లైన్ లేకుండా ఓన్లీ గోల్డ్ లైన్ మాత్రమే ఇచ్చారు, అదొక్కటే తేడా. అది కూడా వచ్చి మరీ భూతద్దం వేసుకుని చూస్తే తప్ప పెద్దగా ఏం కనపడదు వేరియేషన్ అనేది. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 12. శారీ నెంబర్ 13, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. Maroon and orange colour combination sari ఇది. దీంట్లో కూడా white and yellow colour combination వచ్చేలాగా మనకి మిడిల్లో డిజైన్ ఉంది కదా, ప్లస్ డిజైన్, అది ఇచ్చారనమాట. ఓకే, శారీ చూస్తున్నారు కదా, టూ సైడ్స్ బోర్డర్ అండ్ ఇక్కడ వచ్చేసరికి పళ్ళు బ్లూ అండ్ ఇది కొంచెం డిఫరెంట్ సంపంగి ఎల్లో అండ్ గోల్డెన్ ఎల్లో లాగా వచ్చింది. బ్లౌజ్ మాత్రం సేమ్ యాజ్ it is అండి. మనకి రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదు. శారీలో మనకి ఏదైతే డిజైన్ మిడిల్లో చూస్తున్నామో అదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. Saree number 13. Saree number 14 green కలర్లో ఇంకొకటి. ఇంతకు ముందు మనం చూసిన రెండు శారీస్ కూడా బాటిల్ గ్రీన్ కలర్లో వస్తే ఇది మనకి లీఫ్ గ్రీన్ కలర్లో కల్నీత ఎల్లో కలర్ కాంబినేషన్ బోర్డర్లో ఇచ్చారనమాట. చూడడానికి బ్రైట్గా అయితే ఏం కనిపించట్లేదండి. ఈ బోర్డర్స్ వలన మనకి శారీ డల్గానే కనిపిస్తుంది. నేను ఏదున్నా కానీ వీడియోలో చాలా క్లియర్గా చెప్పేస్తాను కాబట్టి మీరు చూసి నా మాటలు విని మీకు కావాలి అంటే మాత్రం తీసుకోండి. ఇక్కడ పళ్ళు మాత్రం చాలా చక్కగా హైలైట్ చేస్తూ ఇచ్చారండి. ఇక్కడ కొంచెం హనీ కలర్ అండ్ బ్లాక్ కలర్తో మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మళ్ళీ సేమ్ యాజ్ it is. మీరు ఈ సారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తేనే బాగుంటుందండి. అంటే పర్టికులర్గా నేను ఈ కలర్ గురించి మాత్రమే చెప్తున్నాను మీకు. Saree number 14. Saree number 15 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మరూన్ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్తో మనకి ఇలా బోర్డర్స్ అనేది ఇచ్చారండి. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఈ సారీలో పళ్ళు అనేది మీకు ఇలా honey colour, green colour, maroon colour ఇట్లా ఆల్ కలర్స్ కూడా మిక్స్ చేస్తూ ఇలా ఇచ్చారు. ఓకే, శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వచ్చింది. శారీ మీకు total look maroon and orange కలర్తో మనకి ఫుల్ ఇలా ఉంటుంది. నంబర్ మాత్రం మిస్ చేయకుండా స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే మా పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోవద్దు. అలాగే పార్సిల్ పైన మేము ఒక డేట్ ఇస్తాం, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. నేను డీటెయిల్స్ అన్నీ కూడా టోటల్గా వీడియోలో చెప్పేశాను కాబట్టి నేను మళ్ళీ పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క సారీ ఉంది, అది కూడా చూడండి. Saree number 16 last and final saree. మీరు ఇంకా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బాటిల్ గ్రీన్ కలర్లోనే ఇంకా డార్క్ కలర్ వచ్చిందండి. దానికి మనకి హనీ కలర్తో బోర్డర్స్ అనేది ఇచ్చారు. చూడండి, మీకు లాంగ్ నుంచి చూస్తుంటే బ్లాక్ లాగా కనిపిస్తుంది, కానీ బ్లాక్ కలర్ కాదు, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి ఇంకా ఇంకా ఇంకొంచెం డార్క్ కలర్ ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది ఇది. ఓకే, అంతకన్నా నాకు దీన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. టూ సైడ్స్ బోర్డర్స్ అనేది సేమ్ కామన్. ఇక్కడ మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. Chandrakanta pink colour and honey colour ఇచ్చారు. బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ కలర్ లో డార్క్ కలరే వస్తుంది. శారీ మీకు టోటల్ లుక్ అనేది ఇలా వచ్చింది ఫుల్. నంబర్ కూడా ఒకసారి పెడతాను. Saree number 16. Video ending వరకు చూసారు కదా. మనం మన వీడియోస్లో అంటే మీ అందరికీ అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా లేదా, అన్ని డీటెయిల్స్ వస్తున్నాయా లేదా అనేది కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. హైట్ చూపిస్తున్నాను, శారీ వెయిట్ ఎంత ఉంది అనేది చెప్తున్నాను, కొరియర్ ఛార్జ్ ఎంత ఉంది అనేది చెప్తున్నాను. మీకు స్క్రీన్ మీదనే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మళ్ళీ మమ్మల్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేకుండా కలర్స్ బాగున్నాయా బాగలేదా, ఏది డల్ కలర్ ఉంది, ఏది బ్రైట్గా కనిపిస్తుంది, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో మొత్తం వింటే మీకు అర్థమైపోతుంది. కాబట్టి చక్కగా వీడియో ఎండింగ్ వరకు వాల్యూమ్ పెట్టుకుని వినండి. విని చక్కగా మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించేసేయండి. పేమెంట్ అనేది మాకు 2 నెంబర్స్ ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ నెంబర్కి పంపించినా దీనికి పంపించిన మీరు ఫస్ట్ మెసేజ్ ఎక్కడైతే పెట్టి శారీ గురించి అడుగుతారో స్క్రీన్ షాట్ మాత్రం అక్కడే పెట్టండి. రెండు చోట్ల మేము ఇక్కడ పే చేసాం కదా, మళ్ళీ ఇదే స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి అక్కడ పెడదాము అని అనుకుంటే వాళ్ళు శారీ స్టాప్ చేస్తున్నారు, వీళ్ళు శారీ స్టాప్ చేస్తున్నారు, అది వేరే వాళ్ళకి లేకుండా అయిపోతుంది. లాస్ట్లో మళ్ళీ ఉంది అని చెప్తే చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే పొద్దునేమో సోల్డ్ అవుట్ అని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు చూస్తేనేమో ఉంది అని చెప్తున్నారు, అయితే వీళ్ళు ఫేక్. ఓకే, కాబట్టి సిస్టర్స్ దయచేసి మీరు ఏ నెంబర్కి అయితే ఫాలో అవుతారో అదే నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఓకే, రెండు చోట్ల పెట్టకండి, రెండు చోట్ల స్టాప్ చేస్తున్నారు, మాకు శారీస్ వేస్ట్ అవుతున్నాయి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి. మీ రిలేటివ్స్లో మీ వెల్విషర్స్లో ఇంకొంతమందికి మన తక్కువ రేట్లో ఉన్నటువంటి శారీస్ని ప్రమోట్ చేసిన వాళ్ళు అవుతారు. Okay, love you all, thank you.